Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు భారీ ఊరట. కమ్యూటేషన్ రికవరీపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు, కీలక ఉత్తర్వులు విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు, పెన్షనర్లకు భారీ ఊరట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అత్యంత ప్రాముఖ్యతను కలిగించే చారిత్రాత్మక తీర్పును సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ తీర్పు ప్రకారము పదవీ విరమణ చేసిన ఉద్యోగులు వారి పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేసుకున్న తరువాత దాన్ని మరలా తిరిగి రీకవరీ చేసేటప్పుడు దాని కాల వ్యవధిని తగ్గిస్తూ పెన్షనర్లకు ఆర్థిక లబ్ధిని కలిగించే విధంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే అసలు సమస్య ఇదే. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో కొంత భాగాన్ని, అనగా 40% వరకు కమ్యూట్ చేసుకునే వీలుంది. ఈ విధంగా కమ్యూట్ చేసుకున్న మొత్తాన్ని తిరిగి 15 సంవత్సరాల్లో సమాన వాయిదాల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇలా చెల్లిస్తూ పోతే ఆ మొత్తం 11 సంవత్సరాల 3 నెలలకే పూర్తవుతుంది అనేది పెన్షన్ల వాదన. అయితే కాలక్రమేణా ఆర్బీఐ వారు వడ్డీ రేట్లను తగ్గిస్తున్న నేపథ్యంలో ఇది 10 సంవత్సరాల 8 నెలలకే పూర్తవుతుంది అని రిటైర్డ్ సెక్రటరీ శ్రీ జిందాల్ గారు మరియు ఇతరులు సుప్రీంకోర్టులో CWP civil writ petition number 2490 మరియు 8222 కేసు వేయడం జరిగింది. ఇటీవలే ఏపీ హైకోర్టు కూడా ఈ కాల వ్యవధి 15 సంవత్సరాలుగా ఉండటం సమంజసమే అని తీర్పునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఒక చారిత్రాత్మక తీర్పునైతే ఇచ్చింది. అదేంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. ఈ కేసును సుదీర్ఘంగా విచారించిన సుప్రీంకోర్టు పిటిషనర్ల వాదనతో ఏకీభవిస్తూ ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఈ తీర్పు ప్రకారం ఇక నుంచి కమ్యూటేషన్ రికవరీ అనేది 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల 8 నెలలకు, అనగా 128 నెలలకు తగ్గించబడింది. 128 నెలల తర్వాత కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ నిలిపివేయాలని, అనగా స్టే విధించాలని కోర్టు ఆదేశించింది. అనగా దీని అర్థము, పెన్షనర్లు 128 నెలల రికవరీ పూర్తయితే వారికి తిరిగి పూర్తి పెన్షన్ను చెల్లించాలి అని దీని అర్థం. దీనికి సంబంధించి ఈ తీర్పు ప్రస్తుత మరియు లక్షలాది మంది భవిష్యత్తు పెన్షనర్లకు గొప్ప ఆర్థిక ఊరటైతే ఇస్తుంది. తగ్గిన వడ్డీ రేట్లకు అనుగుణంగా రికవరీ కాల వ్యవధిని సవరించడం ఒక న్యాయమైన మరియు తార్కికమైన చర్య. దీంతో చాలా కాలంగా ఆందోళన చేస్తున్న పెన్షనర్లకు ఇది గొప్ప ఊరటగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్తింపు.
ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాఖలు చేసిన కేసుకు సంబంధించినదే అయినప్పటికీ, దీనిలో పేర్కొన్న సూత్రాలు మరియు న్యాయపరమైన అంశాలు అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు కూడా వర్తిస్తాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల ఆయా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘ నాయకులు ఈ సుప్రీంకోర్టు తీర్పును కోర్టింగ్ చేస్తూ తమ రాష్ట్ర ప్రభుత్వాల నుండి కూడా ఇదే రకమైన ఉత్తర్వులను సాధించడానికి ప్రయత్నాలు చేయాలని సూచించడం జరిగింది. అయితే అదనంగా రీకవర్ అయినటువంటి మొత్తం గురించి చూసినట్లయితే, ఇప్పటికే 120 నెలలకు మించి పెన్షన్ల దగ్గర నుంచి రీకవరీ చేయబడిన అదనపు మొత్తాలను తిరిగి చెల్లించే అంశంపై స్పష్టత రావాల్సి ఉన్నది. దీనిపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆదేశాలు జారీ చేయవలసి ఉన్నది. ఏది ఏమైనా సుప్రీంకోర్టు వెలువరించిన ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు కూడా ఈ తీర్పు ప్రయోజనాలు పొందడానికి తమ సంఘ నాయకులు కూడా కృషి చేయాల్సి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.